జై వారాహి మాత.
సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. ఫోన్ నెంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. Phone number 6302400814.
జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము జీవితమే ఒక వైకుంఠపాళి అని అమ్మవారు అయితే ఒక చక్కటి సందేశాన్ని మన కోసం తీసుకొచ్చారండి. మరి అమ్మవారు ఏం చెప్పబోతున్నారో అమ్మవారి మాటల్లోనే వినే ముందు ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. ఈరోజు అమ్మవారి సందేశము: జీవితంలో ఏమి కావాలనుకుంటారో అది చాలామందికి దక్కదు. దక్కకపోవడం సహజంగా బాధను కలిగిస్తుంది. దక్కిన దాంట్లోనే ఆనందం వెతుక్కునేవారు మరో రకం. తృప్తి, అసంతృప్తి అనేవి మనుషుల ఆలోచన విధానంలో ఉంటాయి. కొందరు నిరంతరం కావాల్సిన దానికోసం ప్రయత్నాలు సాగిస్తూనే ఉంటారు. ఏ పద్ధతిలో అన్నది ముఖ్యం. కోరిక ఉండాలి, దాన్ని నెరవేర్చుకునేందుకు కృషి జరగాలి. ఫలితం ఎలాగ ఉన్నా ప్రయత్నంలో మాత్రం ఆనందం పొందాలి. లక్ష్య సాధనలో పండుగ అనేది జరుపుకోవాలి. గమ్యం చేరుకున్నప్పుడు ఆనందం ఎలాగో ఉంటుంది. ఒకవేళ చేరుకోకపోయినా ఆ ప్రయాణంలోని కుతూహలాన్ని పరిపూర్ణంగా అనుభవించగలగాలి. ఆట ఆడటం ఒక లోకంలో గెలుపునే ఆట ఆడటం అనేది ఒక రకమైన ఆనందాన్ని ఇస్తే, గెలుపు అనేది మరొక రకమైన ఉత్సాహాన్ని నింపుతుంది. లోకంలో గెలుపునే ఆనందంగా తీసుకుంటారంతా. ప్రక్రియ, ప్రయాణం, ప్రయత్నం మూడింటిలోనూ ఆనందం ఉంటుందనేది మనము గ్రహించగలగాలి. వైకుంఠపాళి అందరికీ పరిచయం ఉన్న ఆట. పాములు, నిచ్చెనలు, పాచికలు వేయడం, ముందుకు అడుగులు వేయడం, మెట్టు మెట్టుకి ఒక అనిశ్చితి, అనుమానం, ఆతురతతో కూడిన నిరీక్షణ. ఒక మజిలీ నుంచి మరో మజిలీకి చేరేసరికి అక్కడ నోరు తెరుచుకున్న పాము పైకి చేర్చే నిచ్చెన దర్శనమిస్తాయి. పాము నోట్లో పడకుండా తప్పించుకున్నప్పుడు ఒక నిశ్చింత. ఏది ఎప్పుడు ఎవరికి ప్రాప్తిస్తుందో తెలియదు. ఎవరు పరమపద సోపానాన్ని చేరుకుంటారోనని పాచికలు వేసిన ప్రతిసారి ఒక ఉత్కంఠనే. ప్రయాణం సుఖవంతమో క్లిష్టతరమో ఎవరూ ఊహించలేరు. ఆడేవారి చేతిలో ఉన్నది పాచికలు వేయడం మాత్రమే. జరిగేదంతా అదృష్టం మీదే ఆధారపడి ఉంటుందనుకోవాలి. అదృష్టం, దురదృష్టం అనేవి జీవన క్రీడ సాగించే మనిషి చేతుల్లో లేదనే తాత్విక భావనానికి వైకుంఠపాళి దర్పణం పడుతుంది. అందుకే దాన్ని మోక్షపటం అంటారు. మనిషి నిమిత్తమాత్రుడు. మనిషి జీవితంలో ఎదురయ్యే హెచ్చుతగ్గులు, ఆటుపోట్లు జూదంగా గోచరిస్తున్నప్పుడు మనిషి చేతిలో ఏముంది అనే సంశయం తలెత్తక మానదు. మనిషిని అవి నిస్సహాయ స్థితిలోకి నెట్టివేసినట్లు కూడా అనిపిస్తుంది. అని అన్నీ కలిసి వస్తే అదృష్టవంతుడిగా చలామణి అయ్యే మనిషి గెలుపును కేవలం తన ప్రతిభగా ప్రకటించుకోవడం ఎంతవరకు సమంజసం?
ఆటలో పాల్గొనకపోతే సోమరితనం కలగడం ఒకటే కాదు, సరదా కోల్పోతారు. ఆడేవారిని పక్కన కూర్చొని తిలకించడం, వారి ఆటను ఎగతాళి చేయడం సరైన పద్ధతి కాదు. తెలివైన వారు ఆటలో పాల్గొంటారు. ఫలితాలపైన దృష్టి నిలపకుండా ఆనందిస్తారు. జయాపజయాలు తమ ఆధీనంలో ఉండవని సంభావ్యతను తెలుసుకొని మసులుకుంటారు. దురదృష్ట సర్పాలు కిందకు పడేస్తుంటే అదృష్టపు నిచ్చెనలు పై పై పైకి తీసుకెళ్తూ ఉంటాయి. కొన్నిసార్లు సర్పం తోక భాగానికి పక్కనే అదృష్టపు నిచ్చెన అందలం ఎక్కించడానికి సిద్ధంగా ఉంటుంది. అదృష్టం చివరన దురదృష్టం పొంచి ఉంటుంది. మనిషికి ఎప్పుడు ఏది ఎదురవుతుందో తెలియదు. ప్రతి ఒక్కరి జీవితాంతం ఆశ్చర్యాలు, సాహసాలు, చర్య ప్రత్యర్యల సమాహారమే జీవితం. మంచి పనుల సంచితాల ఫలితం నిచ్చెనలైతే చెడు పనులు పర్యవసానం పాములుగా భావించాలి. జీవితం ఎలా రూపుదిద్దుకుంటుందో, ఎక్కడెక్కడ మలుపులు తిరుగుతుందో ఎవరూ చెప్పలేరు. మనం చేసే మంచి పనులే మన అదృష్టాన్ని నిర్ణయిస్తాయని భావించేవారు కొందరైతే, మనం గతంలో చేసుకున్న దాన్ని బట్టే ఈ స్థితి అని విశ్వసించేవారు మరికొందరు. ఈ వైకుంఠపాళిలో ఎవరు ఏదీ ఊహించలేరు, నియంత్రించలేరు. ఎదురయ్యే అనుభవాన్ని ఏ విధంగా తీసుకుంటామన్నదే ముఖ్యము. అదే జీవిత సత్యము. దీని ద్వారా మనకి అమ్మవారు చెప్పేది ఏమిటి అంటే, వైకుంఠపాళి లాంటిది మన జీవితం. ఎప్పుడు కష్టం వస్తుందో, ఎప్పుడు మనకి సుఖం వస్తుందో తెలియదు. అప్పటికప్పుడే మనకి పాము మింగేసినట్టుగా కష్టాల కొలిమిలోకి వెళ్ళిపోతూ ఉంటాం. మళ్ళీ అప్పుడప్పుడే మనం నిచ్చెనెక్కినట్టుగా అకస్మాత్తుగా మనకి సుఖ సంతోషాలు, ధనవంతులుగా మారిపోతూ ఉంటాము. ఇదంతా అమ్మవారి లీల. అమ్మవారిలో మనం కొలుస్తూ ఉంటే మనకు రాబోయే ఆపదలన్నింటినీ కూడా అమ్మవారు తప్పకుండా తీరుస్తారండి. అమ్మవారు మన తలరాతను మార్చే ఏకైక దైవం. అమ్మని నిత్యం కనుక మనం పూజిస్తూ ఉంటే మన జీవితంలో ఉన్న చెడు అన్నీ కూడా తొలగించి ఎప్పుడు అమ్మవారిని త్రికరణ శుద్ధిగా మనం పూజిస్తూ ఎదుటివారికి సహాయం చేసే గుణం కలిగి ఉండి ఎదుటివారిని మాటలతో నొప్పించకుండా ఉన్నప్పుడు తప్పకుండా అమ్మవారు మనల్ని దీవిస్తారు. మనకు కోరినవన్నీ మనకి ఇస్తారు. ఈ జీవితంలో ఏది ఎప్పుడు పొందుతాము అనేది ఎవరి చేతుల్లో ఉండదు. అందుకే జీవితాన్ని మనం వైకుంఠపాళితో పోల్చి అమ్మవారు ఈరోజు చాలా చక్కటి సందేశాన్ని మనందరికీ అందించారండి. ఈ సందేశం కూడా మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే మాత్రం తప్పకుండా ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనందరము కూడా కలుసుకుందాము. జై వారాహి మాత. సర్వే జన సుఖినో భవంతు.